ఈ టూ వీలర్స్ చిన్నపిల్లలు, మైనర్స్, అదేవిధంగా ఆల్కహాల్ మత్తులో డ్రైవింగ్ చేయడము, కొంతమంది అడల్ట్స్ ట్రిపుల్ రీడింగ్లో పోవడము, రేసింగ్స్ చేసుకోవడము, ఈ కాలనీస్లో మెయిన్ రోడ్లలో సాయంత్రం 6-7 తర్వాత వాళ్ళని కంట్రోల్ చేసే విధానం ఒకటి లేకపోవడం, ఆదోన్లో యాక్సిడెంట్స్ చేయడము, బండ్లకు ఇన్సూరెన్స్ లేకపోవడము, వెహికల్కి సైడ్ మిర్రర్ లేకపోవడము. ఈ మధ్యలోనే ఒక మైనర్ అబ్బాయి యాక్సిడెంట్ అయ్యి 2 months కోమాలో ఉండి రీసెంట్గా చనిపోయినాడు. ఎవరు బాధ్యత వహించాలి దీనికి? ఇప్పుడు తల్లిదండ్రులు వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా. వాళ్ళ పిల్లలకి వెహికల్స్ ఇప్పించేటప్పుడు వాళ్ళకు లైసెన్స్ ఉందా లేదా, ఆ బండికి ఇన్సూరెన్స్ ఉందా లేదా అనే బాధ్యత ఎవరు చూడాలి? మైనర్స్కు చేతిలో బండ్లు పోతే వాళ్ళు ట్రిపుల్స్ పోతున్నారు. ఒక 10 ఏళ్ళు 12 ఏళ్ళ పిల్లలు కూడా బండ్లలో ఎట్లా అంటే అట్లా వాళ్ళు మహావీర్ కాలనీలో కానివ్వండి, ఎస్కేడి కాలనీలో కానివ్వండి, గర్ల్స్ హై స్కూల్ సర్కిల్లో కానివ్వండి, కాలేజ్ ఏరియాలో కానివ్వండి, కాలేజ్ ఏరియాలో అయితే రేసింగ్ పెట్టుకుంటున్నారు. దాని ఇదేమో చేంజ్ చేస్తున్నారు, దాని సైలెన్సర్ని చేంజ్ చేసేసి విచిత్రమైన సౌండ్ క్రియేట్ చేసేసి. ఇది మేము చెప్పే ఇష్యూ చాలా చిన్నదిగా కనిపించవచ్చు మీకు, కాకపోతే ఇది చాలా తీవ్ర పరిమాణాలు ఉంటాయి. కొన్ని ఇప్పుడు వాడు మైనర్ వచ్చి గుద్దితే వానికి ఏం కాకపోవచ్చు, ఎదుర్కొన్న వ్యక్తి ఏమన్నా అయిపోయి చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఎవరు బాధ్యత? మైనర్ నడిపినాడు కాబట్టి ఇన్సూరెన్స్ రాదు చనిపోయిన వ్యక్తికి, ఎవరు బాధ్యత వహించాలా? కాబట్టి ఈ విషయాన్ని సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాము. సామాజిక బాధ్యత, రోటరీ క్లబ్ సామాజిక బాధ్యతగా మా వంతు కృషిగా మేము సబ్ కలెక్టర్ గారికి ఒక డ్రైవ్ పెట్టమని చెప్పాము. ఈ ఆటోలకు కానీ టూ వీలర్స్ కానీ ఇన్సూరెన్స్ ఉందా లేదా, ఈ మైనర్స్ పిల్లలు నడుతున్నప్పుడు వాళ్ళని తీసుకొని పేరెంట్స్ని వాళ్ళని కలిపి కౌన్సిలింగ్ ఇవ్వడము, ఇలాంటి కార్యక్రమాలు డ్రైవ్ నిర్వహించి ఒక భయం అనేది మైనర్స్లో పేరెంట్స్లో క్రియేట్ చేయగలిగితే మనము కొంతవరకు ఇలాంటి యాక్సిడెంట్స్ని మనము నిరోధించవచ్చు అనేది మా యొక్క ఆలోచన. ఈ ఆలోచనతో ఈరోజు సబ్ కలెక్టర్ గారికి మా రోటరీ క్లబ్ సభ్యులందరం కలిసి వినతి పత్రం ఇచ్చాము. సబ్ కలెక్టర్ గారు కూడా దీన్ని సీరియస్గానే తీసుకున్నారు. మంచి పాయింట్ రైజ్ చేశారు సార్, ఖచ్చితంగా మేము దీని మీద మేము యాక్షన్ తీసుకుంటాము అని మాకు భరోసా ఇచ్చారు. ఇదే విషయాన్ని మీకు మీ ద్వారా ప్రజలకి, తల్లిదండ్రులకి ముఖ్యంగా మేము చెప్పుకోదలుచుకునేది ఏమంటే, దయచేసి మీ పిల్లల్ని కంట్రోల్లో పెట్టుకోండి. వాళ్ళు బయట వెహికల్స్ తీసుకుపోతున్నప్పుడు ట్రిబుల్స్లో పోతున్నారు, వాళ్ళు ఎక్కడ పోతున్నారు అనే విషయాన్ని మీరే జాగ్రత్త వహించి, ఎందుకంటే మీరే తర్వాత లయబుల్ అవుతారు. పిల్లలు చేసిన తప్పులకి మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి అందరి తల్లిదండ్రులు కూడా మేము రిక్వెస్ట్ చేసేది, పిల్లలకు వెహికల్స్ ఇవ్వద్దండి, మైనర్ పిల్లలకి ఇవ్వద్దండి, లైసెన్స్ ఉంటేనే ఇవ్వండి, బండ్లకు ఇన్సూరెన్స్ చేయించండి. ఇది మా యొక్క appeal for all the parents and ఆదోనిలో ప్రజలకు మా యొక్క విన్నపము. దీన్ని ఆచరిస్తారని నేను ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు LK Jeevan Singh, zonal secretary.